శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి 30వ అఖండ జ్యోతిని మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా బర్కత్పురలోని యాదాద్రి భవన్ నుండి ముఖ్య అతిథులుగా ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, యాదాద్రి సీఈవో రామకృష్ణ రావ్ విచ్చేసి పూజలు నిర్వహించి రథయాత్రను ప్రారంభించారని యాదాద్రి భవన్ చైర్మన్ వెంకటరెడ్డి అన్నారు. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా 12 అడుగుల ఎత్తుతో స్వామి అమ్మవార్ల విగ్రహాలతో అలంకరించిన దివ్య పుష్ప రథంపై శోభయాత్ర కొనసాగుతుందని తెలిపారు. ఈ యాత్ర నారాయణగూడ చౌరస్తా, ఆర్టీసీ క్రాస్ రోడ్స్, విద్యానగర్ మీదుగా రామంతాపూర్, ఉప్పల్ మీదుగా 11వ తేదీన యాదాద్రికి చేరుకుంటుందని వివరించారు. ప్రత్యేకంగా స్వామి అమ్మవార్లకు వేద మంత్రాలు, శ్రీ సూక్త పారాయణలతో యాత్ర సాగుతుందని తెలిపారు.
ఉత్సవాల సందర్భంగా 30 సంవత్సరాల క్రితం ఈ అఖండ జ్యోతి యాత్ర hyderabad బర్కత్పురం నుండి యాదాద్రి భవనం నుండి చేపడుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా 30వ అఖండ జ్యోతి యాత్ర దిగ్విజయంగా ప్రారంభం చేయడం జరిగింది. ఈ ప్రారంభానికి ముఖ్య అతిథిగా బీర్ల ఐలయ్య గారు, Aleru MLA and government whip గారు రావడం జరిగింది. అదేవిధంగా దేవస్థానం ఈవో గారు, ధర్మకర్త రామ్మూర్తి గారు, కృష్ణమూర్తి గారు రావడం జరిగింది.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యు నివారణం. పిలిస్తే పలికే దైవంగా మనందరినీ ఆశీర్వదించేటువంటి గొప్ప దేవతామూర్తిగా ప్రకటింపబడ్డటువంటి యాదగిరి లక్ష్మీనరసింహ స్వామి యొక్క అఖండ జ్యోతికి మాన్యులు, ఆస్తిక మతాభిలాషి గౌరవ పెద్దలు ఇవాళ బీర్ల వారు రావడం సంతోషంగా ఉంది. పెద్దలు గౌరవనీయులు రామకృష్ణరావు గారు, ఆలయ సిబ్బందికి, చాలా మంది డైరెక్టర్లకు, ఈ స్థానిక క్షేత్ర బృందానికి అందరికీ నమస్కరిస్తూ వారి అనుగ్రహం ఉండాలి. సర్వవ్యాపి సర్వాంతర్యామై చరాచర జీవకోటిని రక్షించేటువంటి లక్ష్మీ స్వామి మనందరిని రక్షించుగాక.
యాదగిరిగుట్ట పూర్వం రామలింగరాజు గారు యొక్క ఆధ్వర్యంలో 93లో 30 సంవత్సరాల క్రితము అప్పుడు సీతారామారావు యువ ఉన్నటువంటి టైంలో ఈ యొక్క యాత్రను ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి నిరాటంకంగా వాళ్ళ అబ్బాయి నాగరాజు గారు ఆ విధంగా నడిపించినారు. గత సంవత్సరం నుంచి శ్రీ వెంకటరెడ్డి గారు ఆధ్వర్యంలో తీసుకొని ఈ యొక్క జ్యోతి యాత్రను నడిపిస్తున్నారు. మరి దీని ముఖ్యోద్దేశం అంటే ఈ యొక్క జ్వాల అనేది సుదర్శన జ్వాల అనేటువంటిది అజ్ఞానం అనేటువంటి యొక్క అంధకారంలో నుంచి జ్ఞానం అనేటువంటి వెలుగులోకి అందరూ రావాలనే ఉద్దేశంతో, అదేవిధంగా యాదగిరిగుట్ట hyderabad భాగ్యనగరం నుంచి ఉత్సవానికి అందరూ రావాలని చెప్పి ఒక పిలుపుగా ఈ యొక్క యాత్రను ప్రారంభించడం జరిగింది.
అఖండ జ్యోతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ జ్యోతి 11వ తారీఖు వరకు అక్కడ గుట్టకు చేరుకుంటుంది. ఈ జ్యోతి వచ్చే క్రమంలో అందరూ జ్యోతిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. ఈ సభకు సమావేశానికి విచ్చేసినటువంటి ప్రముఖులందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బాగుంది.